హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసరికి ఇంకా ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే నా పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడైతే కాఫీ కోసం అయితే ఇంకా పాలు అయితే ఇంక స్టవ్ మీద పెట్టేశాను. ఒక పక్కన పాలు పెట్టాను, ఇంకో పక్కన వచ్చేసి ఇంకా కాఫీ డికాషన్ పెట్టుకుంటున్నాను. అంటే డికాషన్ అంటే బెల్లం కాఫీ పెట్టుకుంటున్నాను. అందరూ బెల్లం టీ తాగుతారు, ఇక్కడ నేనైతే ఇంకా బెల్లం కాఫీ పెడుతున్నాను అనమాట. ఇంకా ఇంకేంటంటే ఇంకా చక్కెర వాడకూడదు అన్నట్టుగా నేనైతే ఇంక ఇలాగా బెల్లం కాఫీ అయితే పెడుతున్నాను. దానికోసమైతే ఒక బౌల్ తీసేసుకుని ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం రెండు స్పూన్లు అయితే బెల్లం వేసేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి అది కరిగే వరకు కొంచెం కరిగిస్తున్నాను అనమాట. బెల్లం కాఫీ కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ఇంకా చక్కెర వేసుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది. ఇంకా మనకేంటంటే కొంచెం తొందరగా అయిపోయేదే మనం ఎంచుకుంటాం కదా. కాకపోతే ఇంకా చక్కెర అనేది మనం వాడకపోవడమే మంచిది కనుక ఇంకా కాఫీ కూడా ఇంకా బెల్లంతో అయితే పెడుతున్నాను. చాలాసార్లు బెల్లంతోనే పెడతాను, ఈ మధ్య మానేసాను అనమాట నేను పెట్టడం. ఇంక ఇలా కాఫీ పొడి అందులో వేసేసుకుని కొంచెం కరిగే వరకు ఉంచేసుకోవడమే. కొంచెం బెల్లం కాఫీ పౌడర్ ఒకేసారి వేసేసి కొంచెం వేడి చేస్తే కరిగిపోతుంది. ముందు బెల్లం పెట్టేశాను, అది కొంచెం వేరే పని చూసేలాగా అది కొంచెం అంటే కొంచెం పాకంలాగా అయిపోయింది అన్నమాట. ఇప్పుడు అందులో ఇంకా పాలు వేడి చేసేసి ఇంకా అందులో వేసి కలిపేస్తున్నాను. ఇంకా పాలు వేసేటప్పటికి చక్కగా కరిగిపోతుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఏంటంటే బద్ధకం కదా బెల్లం, కాఫీ పెట్టుకోవాలన్నా కొంచెం బద్ధకంగా ఉంటుంది. కాకపోతే ఇంకా కొంచెం బెల్లమే వాడాలి అని అనుకుంటున్నాను. ఇంకా అందుకని బెల్లం కాఫీ పెట్టేసుకుని ఇంకా తాగేసి ఇంకా ఇప్పుడైతే పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు వచ్చేసరికి ఇంక ఈరోజు టిఫిను ఇంకా మధ్యాహ్నం లంచ్ ఏం చేస్తున్నాను అన్నది ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కొంచెం ఫూల్ మకానా, కొంచెం కాబోలీ చనా ఇవన్నీ, అంటే పూల్ మకానా వచ్చేసి కొంచెం వాటర్లో కడగడం కోసం అలా వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి క్యారెట్, కొంచెం బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా అన్నీ కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా కాబోలీ చనా వచ్చేసి ఇంకా అది నైటే నానబెట్టేసాను అనమాట. అవి చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు చపాతీ కోసం అయితే ఇంకా కర్రీ చేస్తున్నాను అనమాట. అదే మీకు చెప్పాను కదా ఎక్కువ చపాతీ ఇష్టపడుతున్నారు ఇంట్లో అని చెప్పేసి, అందుకే ఈరోజు కూడా ఈ చపాతీ చేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీ కామనే కానీ కర్రీ మాత్రం ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుని తింటే అసలు బోర్ కొట్టదండి, ఇంకా అలవాటు అయిపోతుంది. ప్రతిరోజు చపాతీ తినాలనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఇలా రకరకాలుగా కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా క్యారెట్ కూడా కట్ చేసేసి ఇంకా బంగాళదుంప కూడా కొంచెం కట్ చేసి ఇది కుక్కర్లో వండేస్తే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇంకా శనగలు కూడా చాలా మంచిది, మీకు తెలిసిందే. అలాగే ఫూల్ మక్కన కూడా చాలా మంచిది.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిపాయల్లో తొందరగా వేగడం కోసం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి చక్కగా వేయించేసుకోవడమే, తొందరగా వేగిపోతాయి. నేను ఆల్రెడీ చపాతీ పిండి కలిపేసి పెట్టుకున్నాను. ఇంక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈరోజు ఈ చపాతీ కర్రీతో పాటు నేను నాలుగు కర్రీలు అయితే చేశాను ఈరోజు. నేను అలా అనుకోకుండా అనుకోకుండా నాలుగు కర్రీలు అయితే అయిపోయినాయి ఈరోజు నాకు. ఇంక దాని తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంప, ఇంకా టమాటా ఇవన్నీ వేసి ఇంకా పూల మక్కన కూడా వేసేసుకుని ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అవి ఇంకా వాటర్లో కడిగేసి ఇంకా ఇలా వేసేసుకున్నాను. ఏమి నానబెట్టలేదు, జస్ట్ వాటర్లో కడిగేసి వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ శనగలు, తెల్ల శనగలు కూడా చక్కగా నానిపోయినాయి. ఇంకా అవి కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేసుకుని కొంచెం ఇందులో జీలకర్ర, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని, కారం తినేదాన్ని బట్టి కారం కూడా వేసేసుకుని ఇంకా కొంచెం వాటర్ వేసేసి ఇంక పెట్టేయడమే. మనం ఏంటంటే పూల మక్కన వేయలే వేయకుండా మామూలుగా శనగలు వండామే అనుకోండి, కొంచెం శనగలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సగమేమో మనం మెత్తగా చేసి కొన్నేమో కొంచెం అలానే ఉంచుతాము. కొన్ని పంటి కింద మనం తినేటప్పుడు చక్కగా పడతా ఉంటే అలా బాగుంటుంది. కొంచెం అయితే మెత్తగా చేసేస్తే కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ పూల మక్కన వేసాం కదా, అది భలే సాఫ్ట్గా ఉడికిపోయి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కర్రీ వచ్చేసి మనకి శనగలేమో చక్కగా తగులుతూ ఉంటాయి తింటుంటే, పూల మక్కన మాత్రం చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయి చాలా, అంటే మనం శనగలు మెత్తగా చేసేస్తే ఎలా ఉంటుంది అలాగా బాగుంటుంది అన్నమాట. ఇంకా కర్రీ అయితే ఇంకా చపాతీకి అద్దరిపోయింది. ఇంకా అక్కడ కుక్కర్ మూత పెట్టేసి ఇంక ఇక్కడైతే నేను చపాతీ అయితే రెడీ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా కర్రీ అసలు మిగలలేదు అన్నమాట, అంత ఇష్టంగా తినేశారు. మనం చపాతీ తినాలి అంటే కర్రీ సూపర్గా ఉండాలన్నమాట. అప్పుడు కర్రీ బాగుంటే ఇంకా చపాతీలు ఎన్ని తింటున్నామో మనకే తెలీదు. ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా చపాతీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, పొరల పొరల కింద వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు గోధుమ పిండిలోనే కొంచెం ఆయిల్ వేసేసి ఇలా కలుపుకొని అది చక్కగా చపాతీకి ఇలాగ అప్లై చేసేసి ఫోల్డ్ చేసేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే చాలా బాగా పొరల పొరలుగా వస్తే చక్కగా ఇలా పొంగుతాయి చపాతీ వచ్చేసి. ఇలా కలుపుకుని ఒక్కొక్కసారి టైం ఉంటే ఇలా చేస్తాను, టైం లేకపోతే ఇంకా మామూలుగా చేసేస్తాను. ఇలాగా ఫోల్డ్ చేసి కూడా చేయనమాట. కాకపోతే ఇలా ఫోల్డ్ చేస్తేనే ఇంట్లో బాగా ఇష్టపడుతున్నారు, అందుకని చెప్పేసి ఇలా ఫోల్డ్ చేసి ఇలా చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. మనం ఈ గోధుమ పిండి ఇంకా ఆయిల్ కలిపేసి ఇలాగ అప్లై చేసామంటే మనకి చక్కగా ఏదో నెయ్యి అప్లై చేసినట్టుగా భలే బాగుంటుంది. చూడ్డానికి నెయ్యిలాగే ఉంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
పొరలు పొరలుగా చాలా బాగా వస్తుంది. ఇంకా మా ఇంట్లో చపాతీ ఎందుకు తింటారంటే నేను చేసే కర్రీ చపాతీకి బాగుంటుందని చెప్పి కొంత తింటారు. చపాతీయే కావాలి చపాతీ కావాలని, ఎందుకంటే కర్రీ బాగుంటుంది. మా అమ్మాయి తప్పించి ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ కర్రీ చేస్తున్నానా నాకు ఒక పక్కన భయం వేస్తుంది, ఇప్పుడు మా అమ్మాయి ఆ కర్రీ తిందేమో, మళ్ళీ పేచీ పెట్టేస్తుందేమో. ఇంటికి ఎవరైనా చిన్నవాళ్ళు ఉన్నారంటే ఇదే పేచీ అండి బాబు. అసలు ఏంటో నాకు అర్థం అవ్వదు, ఏం చేసినా వాళ్ళతో పేచీగానే ఉంటుంది. చిన్నోళ్ళకి ఎక్కువ గారం పెట్టేస్తామేమో, ఆ గారం ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మా అమ్మాయి అయితే ఇంక ఇలా చపాతీ ఏమన్నా పూరీకి మాత్రం పూరీ కర్రీ ఉండాలి, చపాతీకి మాత్రం ఏ చికెన్ గ్రేవీయో ఏదో ఉండాలి. ఇంకా నేను భయపడుతున్నాను ఎలాగా దేవుడా అనేసి. ఇంతలోగా అమ్మ ఏం చేసిందంటే కొంచెం చికెను కొంచెం మటను పంపించింది. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇంకా మా అమ్మాయికి వెంటనే పక్కన చికెన్ గ్రేవీ వండేసాను అనమాట నేను. ఇంకా తను రైస్లోకి తింటుంది, ఇంకా చపాతీకి తింటుంది కదా అని చెప్పేసి ఆ రెండు కూడా తాలింపు పెట్టేశాను. ఇంకా ఆ కర్రీస్ మీకు చూపించలేదు, లాస్ట్లో చూపిస్తానులేండి. ఇక్కడ మనం అలా అప్లై చేసాం కదా, గోధుమ పిండి ఆయిల్ అన్నీ మిక్స్ చేసి భలే పొంగుతాయండి చక్కగా. కొంచెం టైం ఉంటే ఇలా చేసుకుంటే ఓపికగా చాలా బాగుంటాయి. ఒక్కొక్కసారి టైం కుదిరితే అలా చేస్తాను, ఒక్కొక్కసారి టైం కుదరకపోతే మామూలుగా చేసేస్తాను. ఎందుకంటే ప్రొద్దుట ఏడున్నరకి ఇవన్నీ రెడీ చేయాలంటే అసలు టైమే సరిపోదు. ఇంకా ఎలాగా అనిలోగా అమ్మ చికెన్ పంపించింది కదా, ఇంకా ఆ చికెను మటన్ కూడా వండేసాను. ఇంకా ఆవిడ మమ్మల్ని ఊరించుకుంటా చికెన్ కర్రీ వేసుకుని తిన్నదన్నమాట. కానీ చెప్పాలంటే చికెను మటన్ ఎందుకు పనిచేయదన్నమాట. ఇలాగ మనం పూల మకాన ఈ శనగలు వేసి చేసానేమో అదిరిపోయింది. చెప్పాలంటే మా కర్రీయే బాగుంది. ఇప్పుడు నిజంగా తనకు ఆ కర్రీ లేకపోయినా ఇప్పుడు మమ్మల్ని తినేవదన్నమాట. ఈ నువ్వెందుకు ఈ కర్రీ వండవు అని చెప్పేసి మమ్మల్ని తినేవదు. నిజంగా మా అమ్మకి తెలుసు తెలిసిందో ఏమో చక్కగా పంపించింది. చికెన్ కొంచెం మటన్ కొంచెం పంపించింది, ఆ రెండు వండేసాను. పిల్లలతో అలాగే ఉంటుందండి బాబు, అందరూ మంచిగా తినేస్తే ఏ బాధ ఉండదు. ఇంటికి ఎవరో ఒకరు ఉంటారండి, ప్రతి ఇంటికి ఒక్కొక్కరు ఉంటారు ఇలాంటి వాళ్ళు. అదొద్దు ఇదొద్దు అని చెప్పి పేచీ పెట్టే వాళ్ళు ఉంటారు. అందులో ఫస్ట్ లైన్లో మా అమ్మాయి ఉంటుందన్నమాట. చాలా గారం పెట్టేసాము, అందుకే ఆ అమ్మాయి అలాగా ఇంక తను చెప్పిందే వినాలి అని చెప్తూ ఉంటుంది.
ఇక్కడైతే ఇంకా చపాతీ ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ కుక్కర్ విజిల్ వేసేసింది. ఇంకా మూత తీసేసాను. చూసినప్పుడు చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక ఐదారు విజిల్లు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం శనగలు వేసాం కదా, అది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కనుక ఒక నాలుగైదు విజిల్లు అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఈయనకైతే బాక్స్ పెట్టేస్తున్నాను. మా కర్రీ సూపర్గా అదిరిపోయిందండి. చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఏమి దీని ముందు ఏమీ కాదన్నమాట. నాకైతే అంత బాగా నచ్చేసింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చేసరికి ఇంకా కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కర్రీ అన్నా కూడా ఇంట్లో అందరికీ ఇష్టమే. నేను చాలా బాగా చేస్తాను, అసలు చేదు ఉండదని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంక ఇక్కడైతే ఇంకా కాకరకాయ ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసి ఇంకా ఇవి వీటిలో ఇప్పుడు ఉప్పు కొంచెం పసుపు వేసేసి ఇంకా కలిపేసి ఉంచుతాను. ఈలోగా మనం మసాలా రెడీ చేసుకునేలోగా ఆ టైం సరిపోతుంది అన్నమాట. ఏమన్నా చిరు చేదు ఉంటే ఇంకా అది వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రొద్దుట చికెన్ కోసం మటన్ కోసం ఇంకా నేను ఒక మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నానంటే మసా అంటే మసాలా అంటే మసాలా కాదు, ఉల్లిపాయ టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా దీనికి కూడా కొంచెం ఉంచేసాను. ఇప్పుడు ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో ఉన్న చేదంతా ఇలాగా పిండేసి కొంచెం కొంచెంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఉడకడానికి చాలా టైం పడుతుంది, అందుకని ముందుగా ఇలా ఫ్రై చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకవేళ కాకరకాయ ఎవరికైనా తినాలి బాబోయ్ చేదు ఉంటుంది మనం తినలేము అనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. కట్టేసే కట్టేయండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీరు కట్టేయండి. ఇలాగంతా ఫ్రై చేసేసుకుని కొంచెం కొంచెం పక్కకు తీసేసుకుని పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఫ్రై చేస్తే ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది మాత్రం. కొంచెం ఒక నాలుగు సార్లు వేయవలసి వస్తుంది ఇది. ఇలా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి కర్రీ వండడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. వండేటప్పుడు కొంచెం తొందరగా అయిపోతుంది. అదే మనం కూరలోనే అంత మగ్గనిచ్చి అలా చేసేటప్పటికి కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుంది. కొంచెం ఇలా ఫ్రై చేసేసుకుని తీసేసుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది. ఆ ఫ్రై చేసుకున్నప్పుడు అలానే మనం తినేయచ్చమాట. అది ఎలా అంటే కొంచెం ఉప్పు కారం పసుపు కొంచెం గరం మసాలా ఇవన్నీ పైన చల్ల అవన్నీ వేసేసుకుని కలిపేసుకుని కూడా తినచ్చమాట. అలా కూడా చాలా బాగుంటుంది. అలా పప్పుచారు పెట్టుకున్నప్పుడు అలా బాగుంటుంది. కాకపోతే ఇది ఏంటంటే కర్రీ కింద వండుతున్నాను కనుక ముందైతే ఇంక ఇలా ఫ్రై చేసేసుకుని అయితే పక్కకు తీసేసుకోవాలి.
ఇంక ఇక్కడైతే మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఇంక మొత్తం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా కర్రీ చేసేస్తాను. ఇది అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఉల్లిపాయ, టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుని పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కల్లో కూడా మనం వేసుకున్నాము, కాకపోతే అంతా పిండేసి తీసేస్తాం కనుక మళ్ళీ ఇందులో కూడా వేసుకోవాలన్నమాట. కూరకు సరిపడా వేసేసుకుని ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఇంకా కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు అవన్నీ కూడా వేసేసుకుని కొంచెం సేపు అయితే ఫ్రై చేయాలి. కొంచెం మనకి ఇలా పొడి పొడిగా కావాలంటే ఇలాగే మనం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ, గరం మసాలా అన్నీ వేసేసుకుని ఇలాగే మనం దించేసుకోవచ్చు. మనకి గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పులుపు వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని ఒకసారి కలిపేసి, ఇది మనం తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకుని, కారం కూడా పచ్చివాసన ఉంటుంది, అది కూడా కొంచెం ఫ్రై చేసేసుకుని కొంచెం ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసేసాం కనుక ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం సేపు ఇలాగ మూత పెట్టేసుకుని ఉడికిన తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకున్న చింతపండు వాటర్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇది మనం గ్రేవీ కర్రీ చేస్తున్నాం కనుక ఇలా కొంచెం చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. చేతికి ఎప్పుడు కూడా మనం కొంచెం పులుపు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. దాంతోపాటుగా కొంచెం బెల్లం వేసుకోవాలి రుచి కోసం. చేది, తీపి, పులుపు ఈ మూడు కలిస్తేనే కర్రీ సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఎక్కడ కూడా చేదు ఉండదు, చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మా కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. అక్కడ చికెన్, ఇక్కడ మటను. అక్కడైతే మా అమ్మాయి చికెన్ ఖాళీ చేసేసింది. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. కాకరకాయ అంటే ఇంకా మా ఇంట్లో అందరికీ ఇష్టమే, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి, మీకు కూడా నచ్చింది అనుకుంటాను. బాయ్ అండి అందరికీ.